నమస్తే, కేఎస్కే టీవీ న్యూస్ కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
చెట్నేపల్లిలో ప్రపంచ తల్లిపాల వారోత్సవాల కార్యక్రమానికి హాజరైన సిడిపిఓ రిపోర్టర్ కె ఎస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని ఒకటో వార్డు చెట్నేపల్లి అంగన్వాడీ సెంటర్లో ప్రపంచ తల్లిపాల వారోత్సవాల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిడిపిఓ ఢిల్లీశ్వరి, సూపర్వైజర్ నాగేశ్వరి హాజరయ్యారు. ఈ సందర్భంగా సిడిపిఓ ఢిల్లీశ్వరి మాట్లాడుతూ తల్లులకి తల్లిపాల ప్రయోజనాలలో నవజాత శిశువు యొక్క మొదటి ఆహారమైన తల్లిపాలతో బిడ్డకు రోగ నిరోధక శక్తి మరియు సంపూర్ణ పోషణ లభించడమే గాక తల్లికి రొమ్ము మరియు గర్భాశయ క్యాన్సర్ వచ్చే అవకాశాలు తగ్గుతాయని, గర్భస్థ సమయంలో పెరిగిన బరువులు తగ్గించుకోవడానికి సహకరిస్తుందని, తల్లిపాలు బిడ్డకు ఆరు నెలలు పూర్తయ్యేంత వరకు ఇవ్వాలని, ముర్రుపాలు అర్ధగంటలోపు శిశువుకు పట్టాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ ఢిల్లీశ్వరి, సూపర్వైజర్ నాగేశ్వరి, చెట్నేపల్లి అంగన్వాడీ ఒకటో సెంటర్ సరోజమ్మ, శ్రీదేవి, రెండో సెంటర్ విజయ లత, శ్రీదేవి, మూడో సెంటర్ సుజాత, నాగలక్ష్మి మరియు అంగన్వాడీ సిబ్బంది, తల్లిదండ్రులు, గర్భవతులు తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజు చికెన్ బదులు ఆకుకూర తెచ్చి పెడితే ఆకుకూర నన్ను కాల్ చేస్తాం మనిషిని, మాటలతో హింసించేస్తుంది దెబ్బకి. నువ్వు తెస్తావా తేవన్నంత వరకు నువ్వు తల తాకట్టని పెట్టుకో బయటికి వెళ్ళి, కానీ నాకు కావాల్సిన చికెనే. అదే మనకే అలవాటు, మన పిల్లలకు కూడా అదే అలవాటు. అంటే మంచి ఆహారం అంటే ఏంటంటే మనమేమి రోజు చికెన్ మటన్ తినాల్సిన అవసరం లేదు. మన లోకల్ ఆకుకూరలు కావచ్చు, కూరగాయలు కావచ్చు. కూరగాయలు అంటే ఏంటి ఇక్కడ అన్ని రకాలు ఖచ్చితంగా తినాలి. ఆటోమేటిక్ బ్లడ్ ఆటోమేటిక్గా ఇంప్రూవ్ అయిపోతుంది. రెండోది ఏంటమ్మా, ప్రతి ఒక్కరు డెలివరీ టైంలో కష్టంతోనే ఉంటారు. చాలా మంది ఇప్పుడు ఏమవుతుందంటే సిజేరియన్ చేసుకుంటున్నారు. ఇప్పుడు కొత్తగా ట్రెండ్ వచ్చిందంటే ఏంటంటే మంచి ముహూర్తము, మంచి టైము, మంచి గడియ చూసుకుంటున్నారు, డెలివరీ చేయండి మేడం అంటున్నారంట. అది తెలుసా మీకు? తెలుసా? అంటే ఇప్పుడు ఏమవుతుంది అంటే ఎందుకు ఆపరేషన్కే మక్కువ ఎక్కువ చూపిస్తున్నారు? ఎందుకు? మంచి గడియ, మంచి నక్షత్రము, మంచి తిథి, మంచి టైము అని చూసుకుంటూ చేసుకుంటే మంచి గడియలో నా బిడ్డ పుడితే మంచి ప్రయోజనం అయిపోయిన ఒక భ్రమలో చాలా మంది ఏం చేస్తున్నారు ఇప్పుడు ఆపరేషన్ చేయించుకుంటున్నారు. కానీ దానివల్ల ఎఫెక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. నార్మల్ డెలివరీకి ఆపరేషన్ మనిషికి చాలా తేడాలు ఉంటాయి, ఉండవా? ఒకప్పుడు మా నాన్నమ్మలు పది మంది పిల్లలు కదా, ఏం ఆపరేషన్ లేవు, సంవత్సరం ఒక పిల్లలు తెచ్చేసారు డైరెక్ట్ గా ఇంక కంటిన్యూగా. కొంతమంది ఏంటి పనులు చేస్తే డెలివరీ అయిపోయారంట ఒకప్పుడు. అంటే ఏంటి అంటే వాళ్ళకి అప్పటికి ఇప్పుడు చాలా తేడా ఉంది. ఇప్పుడు ఒక తల్లి ఇద్దరు పిల్లలు కన్నప్పుడే ఇంకా అయిపోయి ఇంకా టోటల్ ఇంకా ప్రతాపం అంతా చూపిస్తుంది.
ఎవరి మీద? అందరి మీద. చివరికి వాడి మీద కూడా చూపిస్తుంది. ఇప్పుడు కాదు విసిరి అటు రెండు వేస్తుంది అమ్మ. ఇప్పుడు అది విసిరింది అనుకో, ఏ కూర్చోరా కూర్చో అంటది. ఎందుకంటే ఆటోమేటిక్ కోపం అనేది ఆటోమేటిక్ మనకి పెరిగిపోతుంది. కంట్రోల్ చేసే కెపాసిటీ ఆటోమేటిక్గా మనకి తగ్గిపోతుంది. కాబట్టి ఏంటంటే పుట్టిన వెంటనే మనం ఆపరేషన్ అయినా పెట్టే పొజిషన్ ఉండం, కానీ మన తల్లికి ఖచ్చితంగా మన తోడు ఖచ్చితంగా తల్లి ఉంటుంది డెలివరీ టైంలో. మన పాలు పట్టమని ఖచ్చితంగా మనం చెప్పాలి. ఆరు నెలల వరకు తల్లి పాలే పట్టాలి. మనం ఏమనుకుంటున్నామంటే నీళ్ళు కూడా అవసరం లేదు, బిడ్డ పుట్టినప్పటి నుంచి ఆరు నెలల వరకు తల్లి పాలు చాలు బిడ్డకి, నీళ్లు కూడా అవసరం లేదు. చాలా మంది ఏం చేస్తారంటే, ఫర్ ఎగ్జాంపుల్ ముస్లిమ్స్ ఎవరైనా ఉన్నారు ఇక్కడ లేరా? ఏం చేస్తారు ఫస్ట్ వాళ్ళు పుట్టిన ఏం చేస్తారు తెలుసా? ఏం పెడతారమ్మా మీరు? తేనె కదా. ఫస్ట్ పుట్టిన వెంటనే ఫస్ట్ వాళ్ళు చేసే పని ఏంటి తెలుసా? తేనె. తర్వాత మామ అతను అలా వరుసగా చెవుట్లో ఏదో చెప్తారు, అప్పుడు ఫస్ట్ పెట్టేది తేనె. అంటే ఏంటి, ఒక్కొక్క కమ్యూనిటీ ఒకటి ఉంటుంది. కానీ మనం ఆరు నెలల వరకు బిడ్డకి మంచి నీళ్ళు కూడా పెట్టాల్సిన అవసరం లేదు. మనం మూడు నెలల తర్వాత గేదె పాలు పడతాం, ఆవు పాలు పడతాం, బర్రె పాలు పడతాం, గాడిద పాలు పడతాం, సెర్లాక్ పడతాం, హార్లిక్స్ పడతాం, గ్లూకోజ్ పడతాం, ఇంక కొబ్బరి నీళ్ళు పడతాం, ఏమి దొరికితే పడతాం. పడతామా పట్టమా? పట్టాల్సిన అవసరం లేదు, తల్లి పాలే సరిపోతాయి. ఇంకోటి అంటే తల్లి పాలు పట్టేటప్పుడు మనం ఏం చేస్తామంటే చాలా మంది పెట్టేటప్పుడు ఏం చేస్తాము, ఆడవాళ్ళుగా పెట్టి ఎచ్చొస్తాం.
కొలిచేస్తాం.
అదిగో టీవీ, ఇంకా పిల్ల ఆ తల్లి అయిపోయింది ఆల్రెడీ, అర్థమైందా? కళ్ళన్నీ ఎక్కడ ఉంటాయి? మళ్ళీ మోమాటంగా ఏం చేస్తాడు, దుప్పటి కప్పండి, ఇలా కప్పడమా కప్పడమా అంటే ఇక్కడ కప్పేసి ఉంటాం. ఇక్కడ అక్కడ ఏది కనిపించేస్తున్నాను వద్దంటే అలా కప్పేసి ఉంటాము. ఆడికి పాలు పెట్టాడు ఏం చేస్తాము బిడ్డకి? మనసు ఎక్కడ ఉంటది? ఎక్కడో ఉంటది, మనసు అత్త మీద ఉంటది, ఎలా తిట్టాలని. కళ్ళు ఎక్కడ ఉంటాయి? టీవీ మీద ఉంటాయి. అర్థమైందా? ఆ టైంలో బిడ్డకి ఇంకా దాని మీద దుప్పటి ఒకటి వేసి ఉంటాం. రక్తం అనేది ఎక్కువగా పెంచుకునేటట్టు చూడాలి. మనం రక్తం ఏమనుకుంటాం, లాస్ట్ మూమెంట్ ఏం చేస్తాము, రక్తం తక్కువ డెలివరీ టైంలో ఏం చేస్తాం, త్వరగా బ్లడ్ ఎక్కువగా లాస్ అవుతుంది కాబట్టి లాస్ట్ మూమెంట్లో ఏం చేస్తారు, రక్తం లేనట్టు రక్తం ఎక్కించేస్తారు. ఎక్కిస్తారు ఎక్కించరా? ఒకవేళ డెలివరీ టైంలో తల్లికి రక్తం కానీ నలభై శాతం పడిపోయిందంటే తల్లి చనిపోగలదు. కానీ రక్తం ఖచ్చితంగా మనకి రావాలి. అది రావాలంటే ఏం చేయాలి, రక్తం ఎక్కించుకోకూడదు. ఫస్ట్ మనం తినే తిండిలో ఉండాలి. చెట్నేపల్లి టౌన్ దగ్గర కదా, కాబట్టి మంచి తిండి అంటే ఏం తిండి మీరు తినేది? మంచి తిండి అంటే ఏంటి ఇక్కడ? నిజమా?